ఇక శనార్థి తెలంగాణలో హరీష్ కు చెక్, RSPకి బూస్ట్, తన తర్వాత బీఆర్ఎస్ నాయకత్వంపై కేసీఆర్ ఫోకస్ అంటూ ఇందాక చూసాం కదా, అదే బీఆర్ఎస్ లో అంతా తానే నడిపిస్తున్న కేటీఆర్ హరీష్ రావును దూరంగా పెట్టాలని కాక ఆలోచనలు, కేటీఆర్ తర్వాత RSPకి ప్రియారిటీ ఇస్తున్న వైనం, ఆయనకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇవ్వాలని ప్లాన్, దళిత సీఎం మూడెకరాలు దళిత బంధుతో మోసపోయిన దళితులు ఆర్ఎస్పీ ద్వారా వారికి చేరువయ్యే యత్నాలు అంటూ ఇది బీఆర్ఎస్ నాయకత్వం. ఇక కేసీఆర్ ఏం చేస్తుందంటే కేసీఆర్ ఏం చేస్తుందంటే ఒక ఫోకస్ పెట్టిండు, ఎట్లా చేద్దాం, ఎట్లయితే బయటపడతాం, ఎట్లయితే మన పార్టీని కాపాడుకుంటామనే ఆ ప్రయత్నంలో హరీష్ రావును పక్కన పెట్టాలి. హరీష్ రావును దగ్గర ఉంచుకుంటే ఇదంతా అయ్యే పని కాదంటే ఈయనకంటే ముందు హరీష్ రావే ప్లాన్ వేసుకున్నాడు, హరీష్ రావే జంప్ అయిపోతాడు ఎమ్మెల్యేలతో కలిసి అని మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో హరీష్ రావును వాళ్ళు పక్కన పెట్టుకో పక్కన పెట్టాలని ఆలోచిస్తున్నారు కాదు, మొత్తం పార్టీని మామను బావమరిదిని అందరిని పక్కకు పెడదామనే హరీష్ రావు ఆలోచిస్తా ఉన్నాడు. ఈ దాన్ని ఏమీ చెప్పలేని పరిస్థితులలో నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఇలాంటి వార్తలన్నీ నా మీద వండి వారిస్తే మీకు లీగల్ నోటీసులు పంపిస్తా అని చెప్తా ఉన్నాడు.